Telangana PCC అధ్యక్షుడు మహేష్ గౌడ్ మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల బీఆర్ఎస్ ప్రకటించిన దీక్షా దివాస్పై స్పందించిన ఆయన ప్రజల్లో తిరిగి గుర్తింపు తెచ్చుకునేందుకు కేసీఆర్ కొత్త కార్యక్రమాల పేరుతో నాటకీయ చర్యలకు దిగుతున్నారని ఆరోపించారు. మహేష్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ చేసిన దీక్ష నిజమైంది కాదు. 8 రోజుల దీక్షలో ఆయన ప్రత్యేక గదిలో శైలిని ఎక్కించుకున్నారని, ఇంజెక్షన్లతో శరీరాన్ని మెయింటైన్ చేసుకున్నారని ప్రజలే చెప్తున్నారు. ఆ దీక్షతో ప్రజలను మోసగించారు. నిజాలు ఇప్పుడు స్పష్టమవుతున్నాయన్నారు. తెలంగాణ కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ యువత ప్రాణాలు అర్పించారని, కానీ కేసీఆర్ కుటుంబం మాత్రం ఏ త్యాగం చేయలేదని తెలిపారు. ఉద్యమం ప్రజలది, కానీ వచ్చిన తెలంగాణను కేసీఆర్ కుటుంబమే దోచుకుందనే వాస్తవం ఎవరికీ తెలియంది కాదు. రాష్ట్రాన్ని కుటుంబ ఆస్తిగా నడిపారన్నారు. కాంగ్రెస్ నేత సోనియా గాంధీ చేసిన కీలక పాత్రను గుర్తు చేస్తూ నిజమైన తెలంగాణ తల్లి సోనియా గాంధీ, కేసీఆర్ నిజంగా కృతజ్ఞతతో ఉంటే ఆమె ఫోటోకు ఫలాభిషేకం చేయాలి. తెలంగాణ సృష్టికి ఆమె చేసిన సేవ అమోఘమని వ్యాఖ్యానించారు. హరీష్ రావు వ్యాఖ్యలపై స్పందిస్తూ హరీష్ రావుకి పెట్రోల్ దొరికిందట, కానీ దాన్ని వెలిగించే ధైర్యం మాత్రం దొరకలేదట. ఆ ధైర్యం మాత్రం దళితులకు, బీసీలకు ఉందని చెప్పారు. బీఆర్ఎస్ ప్రస్తుతం ప్రజా మద్దతు కోల్పోయిందని, కొత్తగా రాజకీయ ప్రాధాన్యం సంపాదించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందని మహేష్ గౌడ్ మండిపడ్డారు. బీఆర్ఎస్ కాలం ముగిసిందని కేసీఆర్కి తెలుసు, అందుకే కొత్త కార్యక్రమాల పేరుతో మళ్లీ ప్రజల ముందుకు రావాలనుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్రంలోని కార్పొరేషన్ చైర్మన్ పదవులు కొనసాగవని, ఇక వారు డీఎస్సీలుగా మాత్రమే పనిచేస్తారని తెలిపారు. ఈ సందర్భంలో నల్గొండ డీసీసీ అధ్యక్షుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డిని తాను కలిసిన విషయాన్ని వెల్లడించారు. పున్నా కైలాస్ చేసిన వ్యాఖ్యలు తప్పని ఆయన కోమటిరెడ్డికి వివరణ ఇచ్చారన్నారు. బీజేపీ ఓవైసీ సంబంధాలపై మాట్లాడుతూ బీజేపీ నేతలు ఓవైసీని తలుచుకోకుండా రోజును ప్రారంభించలేరు. ఉదయం టిఫిన్ తినే ముందు కూడా ఓవైసీ జపమే, వాళ్ల సమస్య వాళ్లదే అని ఎద్దేవా చేశారు. బీసీ రిజర్వేషన్ బిల్లుకు కేంద్రం ఆమోదం తెలపాలని కోరుతూ త్వరలో ప్రధానిని కలవనున్నట్లు వెల్లడించారు. బీసీలకు న్యాయం చేసే బిల్లును అడ్డుకుంటున్నది బీజేపీ, కాంగ్రెస్ను నిలదీయడం కాదు, అడ్డుకుంటున్న బీజేపీ బీఆర్ఎస్ను నిలదీయాలన్నారు. హింసపై మాట్లాడుతూ తాను నక్సలైట్ బాధితుడినని, ఎలాంటి అఘాయిత్యాన్ని కాంగ్రెస్ సమర్థించదని స్పష్టం చేశారు. లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్న వారికి అవకాశం ఇవ్వాలి, కానీ చట్టం పేరుతో కాల్చివేయడం సరైంది కాదన్నారు.